Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, అపార్ట్మెంట్లు, స్థలాలు వివరాలతో అప్డేట్తో మీ ముందుకు డైలీ తీసుకురావడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మా ఛానల్ని ఫాలో కావాల్సిందిగా అందరినీ తెలియ కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ యొక్క ఫ్లాట్ సేల్స్కి ఉన్న ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉన్న ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈస్ట్ ఫేసింగ్ అంది అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది. ఇది మెయిన్ డోరు. మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి, హాలు ఎంత విశాలంగా ఉంది, సింపుల్గా ఉందండి. పైన సీలింగ్ కూడా చేసి ఉన్నారు, అది కూడా గమనించవచ్చు మీరు. మంచి డిజైన్ అండి. ఇది సెమీ ఫర్నిష్డ్ అని చెప్పవచ్చు. ఇది total thousand sixty three square feet ఉంటుందండి. హాల్లో నుంచి మనం డైనింగ్లోకి వెళ్తున్నాము. చూడండి, డైనింగ్ చాలా బాగా అరేంజ్ చేసి ఉన్నారు. వుడ్ వర్క్ కూడా ఉంది. సీలింగ్ పైన సీలింగ్ కూడా చేసి ఉంది డైనింగ్ హాల్లో, గమనించవచ్చు. డైనింగ్లో నుంచి ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్తున్నాము. చూడండి, కిచెన్ వుడ్ వర్క్ సింపుల్గా ఉంది. చూడండి, వుడ్ వర్క్ కిచెన్ you షేప్లో ఉందండి, చాలా బాగా ఉంది. మంచి వుడ్ వర్క్ అని చెప్పవచ్చు. మంచి వెంటిలేషన్ కూడా ఉందండి అపార్ట్మెంట్ ఫ్లాట్కి. ఇది డైనింగ్ ఏరియా అండి. కిచెన్లో నుంచి మనం డైనింగ్ ఏరియాలోకి వచ్చాము ఇప్పుడు. మా ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కాండి. ఇప్పుడు డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియా చూడండి. డైనింగ్ ఏరియా నుంచి ఇక్కడ మనకి రైట్ సైడ్గా చూసుకుంటే మనం వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియాలో నుంచి మనం కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే డైనింగ్లో నుంచి బెడ్రూమ్లోకి వెళ్తాము. ఈ పక్క మాస్టర్ బెడ్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. దగ్గర దగ్గరగా ఉన్నాయి రెండు కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం మనము. చూడండి, సింపుల్గా వుడ్ వర్క్, మంచి వుడ్ వర్క్ అని చెప్పవచ్చు. సీలింగ్ కూడా చేసి ఉంది. మంచి లొకేషన్ అని చెప్పవచ్చు అండి. మంచి వెంటిలేషన్ కూడా వస్తుంది ఈ అపార్ట్మెంట్కి.
ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ దగ్గర దగ్గర అన్నీ కూడా దగ్గరలో ఉంటాయి. ఇటు చిల్డ్రన్స్ పార్కు మరియు అపోలో హాస్పిటల్, ముత్తుకూరు గేటు, విఆర్సి దగ్గరగా వస్తుందండి. ఇది వాష్రూమ్ చూడవచ్చు మనం. మాస్టర్ బెడ్రూమ్ నుంచి వాష్రూమ్లో గమనించవచ్చు మీరు. మంచి టైల్స్ యూజ్ చేసి ఉన్నారు. వాష్రూమ్లో నుంచి బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్లో నుంచి సీలింగ్ చూస్తున్నాం మనము. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న సీలింగు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి చైల్డ్ బెడ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది చూడండి డోర్స్ కూడా. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. చాలా బాగా ఉంది. చైల్డ్ బెడ్రూమ్ అండి ఇది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క యూడిఎస్ వచ్చి ఆరు అంకణాల వరకు వస్తుందండి. ఇది నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది కట్టుబడి కట్టి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లో నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి. ఒక్కో ఫ్లోర్కి ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, వెస్ట్ ఫేసింగ్ ఒకటి వస్తుంది. మొత్తం టోటల్ ఎనిమిది హౌసులు వస్తాయండి. చూడండి, వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా ఎంతో అందంగా ఉంది. మంచి డిజైన్స్ అని చెప్పవచ్చు. ఇది టోటల్ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చి అరవై రెండు లక్షలు చెప్తున్నారండి. అరవై రెండు లక్షలు వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గు తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియో వాచ్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much. Thank you for watching my channel.